Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? పురుగులని అయితే అస్సలు అనుకోకండి. ఎందుకంటే నేను నిన్న యూట్యూబ్ ఆన్ చేయగానే నాకైతే ఒక వీడియో వచ్చింది. ఏంటి ఇవి పురుగుల్లా ఉన్నాయని నేనైతే మా బావతో అన్నాను. అవి పురుగులు కాదు, ఫ్రాన్స్ ఫిష్లే అవి కూడా అని చెప్పిండు అనమాట. నేనైతే నిజంగా అస్సలు అనుకోలేదు. వాటిని చూస్తుంటేనే ఏదోలా అనిపించింది నాకైతే. కానీ మా బావ చెప్పిండు అవి కూడా తింటారు, టేస్ట్ చాలా బాగుంటుంది అని చెప్పిండు అనమాట. నేనైతే ఎప్పుడు పచ్చి చేపలు అయితే ఎప్పుడు తినలేదు. మ్యాక్సిమం చాలా తక్కువ టైమ్స్. బిఫోర్ మ్యారేజ్ కూడా నేను అంతగా తినలేదు. ఆఫ్టర్ మ్యారేజ్ అయితే ఎప్పుడైనా ఒకసారి తింటా పచ్చి చేపలు. బట్ ఇవి కూడా చేపలని నాకు తెలియదు. నాకైతే ఎండు చేపలు అంటే చాలా ఇష్టం. అందులో ఇవి ఎండిపోయినాక వీటిని రొయ్యలు అంటారంట. ఇవి నాకు చాలా ఇష్టం. అదే తోటకూరలో అట్లా ఫ్రై చేసుకొని వేసుకొని తింటాం. నేనైతే అంతకుముందు పెళ్లి కాకముందుకైతే మా బాపు నేను తినేటోళ్ళం ఎండు చేపలు మా ఇంట్లో. ఇక్కడైతే మా అత్తమ్మ నేను తింటాం ఎండు చేపలు. వీళ్ళు అసలు వాసనే పడదు కాబట్టి చాలా తక్కువ టైమ్స్ వండుకుంటాం అనమాట. అయితే ఇవి అవే అనేసరికి ఊరిని ఎండిపోయాక అట్లుంటాయా, ఇది ఒకసారి ట్రై చేస్తే బాగుండని చెప్పిన. అడగగానే మా బావ అయితే తీసుకొచ్చినాడు. నిజంగా చెప్తున్నానండి, ఈ యూట్యూబ్ దయ వల్ల నేనైతే వంటలు నేర్చుకుంటున్నా. పెట్టడమేమో కానీ కొత్త కొత్త వంటలు అయితే ట్రై చేస్తున్నా. ఫస్ట్ టైం అని చెప్తున్నా కదా, నిజంగా ఇది అయితే తినడం సంగతి పక్కన పెడితే మాత్రం అసలు అవి చేస్తుంటేనే ఏదో రకమైన ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి తెచ్చేయగానే నేనైతే చూడలేదు, తర్వాత చూసి మంచిగా క్లీన్ చేసి అయితే ఇచ్చినారు. మా బావ ఫ్రెండేనంట. కేజీ అంట, కానీ మొత్తం పోయాక అవి హాఫ్ కేజీ ఉన్నాయి. K G cost three hundred four hundred అన్నాడు. మీ సైడ్ ఎంత ఉందో కామెంట్ చేయండి. వాటినైతే నేను ఇలా మంచిగా క్లీన్ చేసిన, వన్ ఆర్ టూ టైమ్స్ ఉప్పు వేసి అయితే మంచిగా కడిగేసిన. కడిగిన తర్వాత అవి వేరే దాంట్లోకి వేరే గిన్నెలోకి తీసుకొని అయితే ఉప్పు పసుపు కారం మంచిగా తగినంత అయితే వేసుకున్నా. వేసుకొని ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ కూడా పిండేసుకున్నా. పిండిన తర్వాత మంచిగా ఇలా అయితే కలిపేసుకున్నా. మొత్తం మిక్స్ అయ్యేటట్టు అయితే కలిపేసుకున్నా. మంచిగా కలిపిన తర్వాత అయితే మనకి టైం ఉంటే వన్ అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా మంచిగా వాటిని మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకు అని అంటే మంచిగా టేస్ట్ బాగుంటుందంట. మనకి అది ఫ్రై చేసుకున్నప్పుడు కూడా తొందరగా అవుతుంది. కాబట్టి టైం ఉంటే మాత్రం మంచిగా half an hour one hour అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకోండి. తర్వాత అయితే ఒక ఐదు ఆనియన్ తీసుకొని అయితే కట్ చేసుకున్నా నేనైతే. ఆ తర్వాత ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నా. ఫ్రైయే మనం చేసుకునేది, కానీ కొంచెం గ్రేవీ టైప్ రావాలనుకుంటే మాత్రం ఆనియన్ ఎక్కువనే వేసుకోండి. లేదు మాకు ఫ్రై మంచిగా క్రిస్పీగా కావాలనుకుంటే ఆనియన్ తక్కువ వేసుకోండి. నేనైతే కొంచెం గ్రేవీ అన్నంలో తినేటట్టు అనుకున్నాను కాబట్టి ఆనియన్ అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఎట్లా కావాలి ఎంత వేసుకోవాలి అనేది మాత్రం మీ ఇష్టం. ఇంకా ఇంకా నేనైతే ఆ మ్యాగ్నేట్ చేసుకున్నది వన్ అవర్ పెట్టుకున్నా. ఎందుకు అని అంటే నేను అది ముందే కలిపేసిన తర్వాత హన్నుకి మిగతా పనులంతా చేసి నేను కూడా మిగతా పనులన్నీ చేసుకున్న తర్వాత అప్పుడు లెవెన్ థర్టీ ట్వెల్వ్కి వంట స్టార్ట్ చేసిన కాబట్టి మ్యాక్సిమం వన్ అవర్ పైగే కలిపి పెట్టేసుకున్నా. సో తర్వాత అయితే ఇలా తీసి నేనైతే మంచిగా కడాయి పెట్టేసుకొని మంచిగా ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని అయితే నేను ఇంకా లో ఫ్లేమ్లో అయితే మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఫస్ట్ టైం కదా ఎట్లా వస్తుందో ఏమో అని నిజంగా ఈ చేసే రెసిపీ ఏమో కానీ కొన్ని వందల రెసిపీలు చూసిన నేనైతే నిజంగా ఒక నైట్ నుంచి అవే చూస్తూ ఉన్నా. ఒక్కొక్కరు ఒక్కొక్కరి స్టైల్లో చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ రెసిపీ అయితే నేను నా స్టైల్లో చేసినట్టే. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం వేస్తున్నారు. మన దగ్గర అన్ని ఐటమ్స్ ఉన్నా ఉండకపోయినా మసాలాలు అయితే మ్యాక్సిమం అన్నీ ఉంటాయి. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్కలా, కొందరేమో డీప్ ఫ్రై చేస్తున్నారు, కొందరు ఫ్రై చేస్తున్నారు. నిజంగా యూట్యూబ్లో <laughs> సెర్చ్ చేస్తే ఒక్క రెసిపీకి పది కనొస్తాయి. ఒకటే ఐటెం కానీ డిఫరెంట్ డిఫరెంట్ వేలో చేస్తారు అనమాట. బట్ ఇంకా తగినంత ఆయిల్ వేసుకుని ఇలా ఫ్రై అయితే చేసుకుంటున్నా. కానీ అవి ఫ్రై అవ్వడానికి చాలా టైం పట్టింది. ఎందుకు అనంటే చూడ్డానికి అట్లున్నాయి కదా, తొందరగా ఉడికిపోతాయేమో అనుకున్నా. కానీ మనం కొంచెం డీప్ ఫ్రై కదా, మంచిగా ముక్క గట్టి పడేంత వరకు, వాటర్ అంతా ఎగ్గేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. టైమే పడుతుంది. నాకైతే ఫైవ్ టెన్ మినిట్స్ పట్టింది మొత్తం దగ్గర అవ్వడానికైతే. నేనైతే వీటిని ఫ్రై చేసుకునేటప్పుడే అవి కొంచెం డీప్ ఫ్రై అయ్యే టయానికి ఈ వాటర్ అంతా ఇగ్గిపోయినాక నేను ఒక పీస్ అయితే తీసుకొని ఇట్లా చించి చూసిన. అది కొంచెం మన చికెన్ పీస్ ఎట్లుంటుంది మ ఉడకకపోతే మధ్యలో అట్లా అనిపించింది నాకు. సో ఇంకా బాగా ఇంకా డీప్ ఫ్రై చేయాలని చెప్పేసి ఇంకా ఇంకా అయితే నేను మంచిగా డీప్ ఫ్రై చేసుకున్నా మొత్తం ముక్క గట్టి పడే వరకు. ఎందుకంటే మళ్ళీ మా బావ ముందే చెప్పిండు, కొంచెం బాగా చెయ్యి, మొత్తం నీకు రాదు కాబట్టి మొత్తానికి ఎట్లనో ఒకట్లా కాకుండా కొంచెం తినేలా టేస్టీగా కాకపోయినా నార్మల్గానైనా చెయ్యి అని చెప్పిండు అనమాట. సో ఇంకా అదేమన్నా అట్టర్ ఫ్లాప్ అయిందనుకో ఇంకా నాకున్న ముందే చెప్పిన అనమాట, నాకైతే రాదు, ఫస్ట్ టైం ట్రై చేసి, ఇంతకు ముందు ఎప్పుడు ఇది చేయలేదు కాబట్టి ఇది ఫస్ట్ టైం కాబట్టి ఎలా వచ్చినా సరే మొత్తానికి తినాలి అని చెప్పిన. సరే అన్నాడు. కానీ మరీ ఇంకా ఎట్టు కుడక తింటాడు కదా అని నేనేం అంతగా ఏం చేయలేదు. బట్ యూట్యూబ్లో సెర్చ్ చేసిన అని చెప్పిన కదా, సో కొంచెం అవి ఫాలో అవుతూ అయితే చేశాను. అవి మంచిగా డీప్ ఫ్రై అవి చేసుకుంటూనే మళ్ళీ ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని మంచిగా నేను కట్ చేసుకున్న ఉల్లిపాయ అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కదా, ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాను. కాకపోతే ఏంది అని అంటే మనం ఏదైనా సరే చేసేటప్పుడు మనం కారం ఉప్పు ఎంత తింటాం అనే దాన్ని బట్టి మనకు తగినంత వేసుకోవాలి. ఇప్పుడు కొంతమంది స్పైసీగా తింటారు, మనం కొంచెం లో తిన్నామనుకో వాళ్ళు చూపించేంత కారం మనం వేసామనుకో అది ఎక్కువ అయిపోతుంది. మనం ఎంత తింటామో దానికి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకు చెప్తున్నాను అని అంటే నేను ఇంతకు ముందు చాలా వంటలు అట్లా ట్రై చేసిన, కాకపోతే ఎక్కడ బెడిసి కొట్టింది అని అంటే అందులో చూపించినంత వేయడం వల్ల మేము తినేదానికంటే ఓవర్ అయిందనమాట. అట్లా చూసి చేసినా కూడా కొన్నిసార్లు కూరలు అనేటివి ఖరాబ్ అయిపోయినాయి. కాబట్టి మనం ఎక్కడ అంటే కారం ఉప్పు కన్నా మనకు తగినంత వేసుకుంటే మిగతా యాజ్ it ఈస్గా వేసేసుకున్నాం అనుకో పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మంచిగా గ్రే వాటర్ వాటర్ అంతా పోయేదాకా డీప్ ఫ్రై చేసుకొని నేనైతే అట్లా పక్కగానే పెట్టుకున్నా. ఇంకా ఇక్కడ ఆనియన్ అయితే మంచిగా మగ్గిపోతున్నాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా వేసుకున్నా. నేను అనుకున్నాను అందులో పసుపు ఆల్రెడీ కలిపిన కదా, సో ఎక్కువైపోతుందేమో అనుకున్నా, కానీ కర్రీలో కూడా వేయాలి కాబట్టి ఇక్కడ కూడా నేను తగినంత పసుపు అయితే వేసుకున్నా. పసుపు ఉప్పు రెండు వేసుకొని మంచిగా ఇవి కూడా కలిపేసుకొని ఉల్లిగడ్డ మొత్తం మగ్గిన తర్వాత తగినంత కారం కూడా వేసుకొని మంచిగా గ్రేవీ లాగా అయిన తర్వాత అప్పుడు నేనైతే కొంచెం మసాలా ప్రిపేర్ చేసుకున్నా. ఏంటి అని అంటే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇంకా రెండు మూడు మిరియాలు, ధనియాల పౌడరు. నా దగ్గర పౌడర్ ఉంది, మీరు ధనియాలు ఉంటే ధనియాలైనా వేసుకోవచ్చు. ధనియాల పౌడరు, గరం మసాలా. నేను ఇంకా వేరే మసాలాలు ఏం యూజ్ చేయలేదు, ఇంట్లో ఉన్న గరం మసాలానే. ఇవన్నీ మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని అయితే వేసేసుకున్నా. ఎందుకు అని అంటే మనకి జీలకర్ర ఇవి పొడి పట్టి ఏం మనం పెట్టుకోం కదా, సో అందులో అంత పౌడర్ వేయాలి కాబట్టి ఇంకా మిరియాలు అవి నేను అన్నీ కలిసేటట్టు. మళ్ళీ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను రోయ్, వెల్లుల్లి కూడా వేసుకున్నా నేను. అవన్నీ మొత్తం మిక్సీ చేసి ఆ పౌడర్ కూడా వేసుకున్నా. లాస్ట్లో కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకుని ఇంకా దింపేసుకోవడం. నిజంగా చెప్తున్నా, మా బావ రివ్యూ వీడియో తీస్తా అంటే వద్దన్నాడు, కానీ చాలా బాగా చేసిన, బాగా కుదిరింది అన్నాడు. బట్ నాకు అనిపించింది ఇది అంటే దాని టేస్ట్ నేను ఎప్పుడు చూడలేదు కాబట్టి పీస్ కొంచెం చికెన్ ఫ్లేవరే అనిపించింది టేస్ట్ అయితే. మా బావ అన్నాడు చాలా బాగుంటే చాలా బాగా వచ్చింది అని చెప్పిండు. నిజంగా అంత కాస్ట్ పెట్టి తెచ్చినందుకు అవి ఎక్కడ ఎట్లా అయిపోతుందో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పటి వరకు మొత్తానికి ఎవరైనా ట్రై చేయకుండా ఉంటేనైతే ట్రై చేయండి, ఎందుకంటే బాగానే ఉంది, బట్ చాలా హెల్దీ కూడా. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching more than videos.